హలో నమస్తే. తెలుగుదేశం పార్టీ రెండవ లిస్టుని విడుదల చేసింది. తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎన్నికల షెడ్యూల్ రావడానికంటే ముందే ఈ స్థాయిలో అభ్యర్థుల ప్రకటన చేయడం చాలా తక్కువ సందర్భాల్లో చూసాం. ఇప్పటికే తొంభై నాలుగు మందితో జాబితా విడుదల చేసిన తెలుగుదేశం పార్టీ రెండవ జాబితాని ఈరోజు ముప్పై నాలుగు మందితో విడుదల చేసింది. జాబితాను ఒకసారి నేను చదువుతాను, నెక్స్ట్ వీడియోలో ఈ జాబితాకు సంబంధించి నియోజకవర్గాల వారీగా విశ్లేషణిస్తాను. ముందుగా నర్సన్నపేట నియోజకవర్గం నుంచి రమణమూర్తికి అక్కడ అవకాశం కల్పించారు. గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావుకి అవకాశం కల్పించారు. చోడవరం నుంచి కేఎస్ఎన్ఎస్ రాజుకి అవకాశం కల్పించారు. మాడుగుల నుంచి పైలా ప్రసాద్కి అవకాశం కల్పించారు. ప్రత్తిపాడు నుంచి పరుపుల సత్యప్రభుకి అవకాశం కల్పించారు. రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్, రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి స్థానానికి సంబంధించి వివాదం నెలకొంది. ఆయన స్థానాన్ని జనసేనకి ఇస్తారు లాంటి ప్రచారం జరిగింది. బట్ అక్కడ జనసేన అక్కడ టికెట్ ఆశిస్తున్న కందుల దుర్గేష్ని నిడదవోలుకు పంపించడంతో బుచ్చయ్య చౌదరి గారికి లైన్ క్లియర్ అయింది. ఆయనకు అక్కడ అవకాశం దొరికింది. రంపచోడవరం నుంచి మిరియాల శిరీష్కి అవకాశం కల్పించారు. కొవ్వూరు నుంచి ముప్పిడి వెంకటేశ్వరరావుకి అవకాశం కల్పించారు. దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్కి అవకాశం కల్పించారు. చింతమనేని చింతమనేని ప్రభాకర్ అభ్యర్థిత్వం పైన కూడా స్థానికంగా తెలుగుదేశం జనసేన పార్టీలకు సంబంధించిన నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ వచ్చారు. ఎవరికి టికెట్ ఇచ్చినా పర్వాలేదు జనసేన టీడీపీలో, బట్ చింతమనేనికి మాత్రం ఇవ్వద్దు అంటూ అక్కడ దెందులూరులో ఒక భారీ సభని ఏర్పాటు చేసుకొని రే చింతమనేని వ్యతిరేకులు, టీడీపీ జనసేన పార్టీలో ఉన్న చింత చింతమనేని వ్యతిరేకులు అక్కడ ఆందోళన చేసినప్పటికీ అధిష్టానం పట్టించుకోలేదు. చింతమనేని ప్రభాకర్కి అక్కడ అవకాశం కల్పించింది. ఇక రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని గోపాలపురం ఎస్సీ నియోజకవర్గంలో మద్దిపాటి వెంకటరాజుకు అవకాశం కల్పించారు. పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్ ప్రవీణ్కి అవకాశం కల్పించారు. భాష్యం ప్రవీణ్ నిజానికి ఆయన చిలకలూరుపేట టికెట్ ఆశించారు, గుంటూరు వెస్ట్ టికెట్ ఆశించారు, అలాగే గుంటూరు ఎంపీ టికెట్ ఆశించారు. ఎట్టకేలకు పెదకూరపాటులో భాష్యం ప్రవీణ్కి అవకాశం కల్పించారు. భాష్యం ప్రవీణ్ నారా లోకేష్కు సంబంధించిన పాదయాత్ర యాక్టివిటీ మొత్తం చూస్తూ వచ్చారు. అక్కడ కొమ్మలపాటి శ్రీధర్ని పక్కకు తప్పించి అక్కడ భాష్యం ప్రవీణ్కి అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీకి. గుంటూరు వెస్ట్కు సంబంధించి పిడుగురాళ్ల మాధవి అనూహ్యంగా తెరపైకి వచ్చారు. ఆమెకు అక్కడ అవకాశం కల్పించారు. గుంటూరు ఈస్ట్లో మహమ్మద్ నజీర్కి అవకాశం కల్పించారు. నజీర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వస్తుంటారు. గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావుకి అవకాశం కల్పించారు. గురజాలలో అక్కడ జంగా కృష్ణమూర్తికి అవకాశం కల్పించుతారు లాంటి వార్తలు వచ్చినాయి. వైసీపీ నుంచి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి ఇంకా చేరలేదు, చేరతారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో యరపతినేని శ్రీనివాసరావుకి అవకాశం కల్పిస్తారు, ఆయన కల్పించకపోవచ్చు, జంగా కృష్ణమూర్తికి గురజాల స్థానాన్ని ఇస్తారు అంటూ ప్రచారం జరిగింది. బట్ యరపతినేని శ్రీనివాస వైపే అధిష్టానం మొగ్గు చూపింది. ఇక కందుకూరు నుంచి ఇంటూరు జయనాగేశ్వరరావుకి ఇంటూరు నాగేశ్వరరావుకి అవకాశం కల్పించారు. మార్కాపురం నుంచి మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి అవకాశం కల్పించారు. గిద్దలూరు నుంచి వైసీపీ నుంచి టీడీపీలో చేరిన అశోక్ రెడ్డికి అక్కడ అవకాశం కల్పించారు. ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, ఈయన Y S R Congress party rebel rebel M L A, Y S R Congress party నుంచి బహిష్కరణకు గురైన తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల్లో కూడా ఆత్మకూరు నుంచి టికెట్ సాధించుకోగలిగారు. కొవ్వూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ సభ్యుడు ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. ఆయన ఎంపీ అభ్యర్థి కాబోతున్నారు. ఆయన ఆయన తన సతీమణికి కొవ్వూరు నుంచి టికెట్ను ఇప్పించుకోగలిగారు. ఇక వెంకటగిరి నుంచి వెంకటగిరిలో బీసీలకి స్థానాన్ని ఇస్తారంటూ ప్రచారం జరిగింది. బీసీ సామాజిక వర్గం నుంచి మస్తాన్ యాదవ్ ఒక టికెట్ ఆశిస్తూ వచ్చారు. గడిచిన మూడేళ్లుగా పార్టీ కార్యక్రమాలు ఆయన అక్కడ నిర్వహిస్తూ వస్తున్నారు. బట్ ఆయన పక్కన పెట్టి మాజీ ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ కూతురు లక్ష్మీ ప్రియకి అక్కడ అవకాశం కల్పించారు. ఇక కమలాపురం, కడప జిల్లా కమలాపురం నుంచి పుత్త చైతన్య రెడ్డికి అవకాశం కల్పించారు. పొద్దుటూరు నుంచి పొద్దుటూరు టికెట్కి సంబంధించి కూడా రకరకాల అంబిగ్విటీ ఉన్నప్పటికీ అక్కడ వరదరాజు రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆయనకి అవకాశం కల్పించారు. నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి జయసూర్యకి అవకాశం కల్పించారు. గిత్తా జయసూర్యకి అక్కడ అవకాశం కల్పించారు. ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు నుంచి జయ నాగేశ్వర రెడ్డికి అవకాశం కల్పించారు. మంత్రాలయం నుంచి రాఘవేంద్ర రెడ్డికి అవకాశం కల్పించారు. పుట్టపర్తి నుంచి పల్లె రఘునాథ్ రెడ్డి గతంలో అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆయన కుటుంబానికి మళ్ళీ టికెట్ దొరికింది. పల్లె సింధూరారెడ్డికి అక్కడ అవకాశం కల్పించారు. కదిరి నుంచి కందికుంట యశోదాదేవికి అవకాశం కల్పించారు. సో కందికుంట ప్రసాద్ అక్కడ టికెట్ ఆశిస్తూ వచ్చారు. బట్ వాళ్ళ కుటుంబానికి అక్కడ యశోదాదేవికి అవకాశం కల్పించారు. మదనపల్లి నుంచి షాజహాన్ పాషా మాజీ ఎమ్మెల్యే ఆయనకి అక్కడ అవకాశం కల్పించారు. పుంగనూరు నుంచి చల్లా బాబు, ఇది ఎక్స్పెక్టెడ్, అక్కడ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన చల్లా బాబు పోటీ చేయబోతున్నారు. చంద్రగిరి నుంచి కూడా పులివర్తి నాని గడిచిన ఎన్నికల్లో అక్కడ పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి అక్కడ వేరే చాలామంది టికెట్ కోసం పోటీ పడ్డారు. బట్ పులివర్తి నాని వైపే అధిష్టానం మొగ్గు చూపింది. శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేశారు. అక్కడ కూడా ఆ స్థానాన్ని జనసేనకి ఇస్తారంటూ ప్రచారం జరిగింది. కానీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వైపే అధిష్టానం మొగ్గు చూపినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇక సత్యవేడు నుంచి Y S R Congress party M L A Koneti Adimulam, Y S R Congress party ఆయనకు అక్కడ టికెట్ కేటాయించిన నేపథ్యంలో ఆదిమూలంకి అక్కడ తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పించింది. ప్రస్తుతం ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి పైన విజయం సాధించారు. అక్కడ ఆయనకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు టికెట్ కేటాయించింది. ఇక పూతలపట్టు నుంచి డాక్టర్ కలికిరి మురళీమోహన్ జర్నలిస్ట్గా ఉన్నారు. ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. ఆయనకి అక్కడ అవకాశం కల్పించింది. మొత్తంగా సీనియర్లకు సంబంధించిన చర్చ, సీనియర్లకు సంబంధించిన టికెట్ల వ్యవహారం పైన క్లారిటీ రావాల్సి ఉంది. గౌతు శిరీష టికెట్కి సంబంధించి పెండింగ్ ఇంకా కనపడుతోంది. దేవినేని ఉమాకు సంబంధించిన టికెట్ పైన ఇంకా పెండింగ్ కనపడుతోంది. సో గంటా శ్రీనివాసరావుకు సంబంధించిన టికెట్ ఇంకా పెండింగ్ కనపడుతుంది. యరపతినేని శ్రీనివాస్ మాత్రం ఇప్పుడు ఇక్కడ అవకాశం కల్పించారు. కానీ మిగతా టికెట్ల పైన ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. సో కడప అలాగే చిత్తూరు జిల్లాలకు సంబంధించి బీజేపీ జనసేనకి ఇచ్చే సీట్లు ఏంటి అనేది కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. గోదావరి జిల్లాలకు సంబంధించిన అంశం పైన కూడా ఆచితూచి రెండు ఎస్సీ నియోజకవర్గాలు, మిగతాది క్లియర్ అయినవి. జనసేన అడిగి జనసేన పక్కకు జరిగిన రాజమండ్రి రూరల్ లాంటి స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించారు. ఇంకా మిగతా స్థానాలకు సంబంధించిన లిస్ట్ కూడా ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు మొదటి లిస్టులో ఇచ్చారు. సో ఇప్పుడు ముప్పై నాలుగు ఇచ్చారు, అంటే తొంభై ఎనిమిది, దాదాపు నూట ఇరవై ఎనిమిది స్థానాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ప్రకటన ఆల్మోస్ట్ పూర్తి చేసినట్లుగానే భావించాలి. ఇంకా తెలుగుదేశం పార్టీ ఇవ్వాల్సిన లిస్టు దాదాపు పదహారు పదిహేడు స్థానాలు మాత్రమే. నూట ఇరవై ఎనిమిది ఆల్రెడీ ఇప్పటికే ఇచ్చారు కాబట్టి ఇంకా ఇవ్వాల్సినవి పదహారు స్థానాలు. ఇంకో పదహారు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులు మాత్రమే తెలుగుదేశం పార్టీ ప్రకటించాల్సి ఉంది. పదహారు స్థానాలు ఏంటనేది క్లారిటీ వస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ మొత్తం నూట ఇరవై ఎనిమిది స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన పూర్తి చేసిన నేపథ్యంలో జనసేనకి ఇచ్చే స్థానాలు ఏంటి అనేది ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇవి మిగిలిన స్థానాల్లో మాత్రమే జనసేనకు అవకాశం కల్పించే పరిస్థితి ఉంటుంది. సో మొత్తంగా తెలుగుదేశం పార్టీ సెకండ్ లిస్ట్ను విడుదల చేసి ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ కంటే ముందుగానే అభ్యర్థుల ప్రకటన చేసి ఎన్నికలకు మేము సిద్ధంగా ఉన్నామని ఒక ఇండికేషన్ ఇచ్చినట్టుగా అర్థం చేసుకోవాలి.